అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. World AIDS day. అసలు ఈ రోజుకి ఎందుకంత ప్రాముఖ్యత, దీని వెనుక ఉన్న కథ ఏంటో చూద్దాం రండి. మన క్యాలెండర్లో ఎన్నో తేదీలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ December 1 ఈ తేదీ మాత్రం వేరు. ఇది కేవలం ఒక రోజు కాదు. ఇదొక గ్లోబల్ మూవ్మెంట్కి, ఒక ఆశకి, ఒక అవగాహనకి గుర్తు. సరే, బానే ఉంది. కానీ ఇన్ని రోజులు ఉండగా December 1వ తేదీకే ఎందుకంత స్పెషాలిటీ? దీని వెనుక ఉన్న కథేంటసలు? ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటోందో ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ముందుకు వెళ్లే ముందు మనమొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ క్లియర్ చేసుకోవాలి. చాలామంది, నిజానికి చాలా చాలామంది హెచ్ఐవి, ఎయిడ్స్ ఈ రెండు ఒకటే అనుకుంటారు. కానీ వాటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది. అదేంటో చూద్దాం.
ఫస్ట్ హెచ్ఐవి గురించి మాట్లాడుకుందాం. అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. పేర్లోనే ఉంది కదా, ఇదొక వైరస్. ఇది మన బాడీలోకి ఎంటర్ అయ్యి మన ఇమ్యూన్ సిస్టమ్ మీద, అంటే మన రోగ నిరోధక శక్తి మీద అటాక్ చేస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనల్ని రోగాల బారి నుంచి కాపాడే సైనికులుంటారు కదా, మన తెల్ల రక్త కణాలు, వాటిపైనే ఇది దాడి చేసి మనల్ని వీక్ చేస్తుంది.
మరి ఎయిడ్స్ అంటే ఏంటి? గుర్తుంచుకోండి, ఎయిడ్స్ అనేది వైరస్ కాదు, అదొక సిండ్రోమ్. అంటే కొన్ని రోగ లక్షణాలన్నీ కలిపి ఉండే ఒక స్టేజ్ అన్నమాట. హెచ్ఐవి వైరస్ మన ఇమ్యూన్ సిస్టమ్ని పూర్తిగా పాడు చేశాక, అంటే బాగా వీక్ చేసేశాక వచ్చే పరిస్థితినే ఎయిడ్స్ అంటారు. సో సింపుల్గా హెచ్ఐవి అనేది వైరస్, ఎయిడ్స్ అనేది ఆ వైరస్ వల్ల వచ్చే చివరి దశ.
అసలిది ఎలా జరుగుతోందంటే ఒక 3 స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్ స్టెప్, హెచ్ఐవి వైరస్ బాడీలోకి వస్తుంది. సెకండ్ స్టెప్, అది మెల్లమెల్లగా మన ఇమ్యూన్ సిస్టమ్ అనే మన సైన్యాన్ని బలహీనపరుస్తూ వస్తుంది. ఇక ఫైనల్ స్టెప్, మన బాడీ ఎంత వీకైపోతుందంటే చిన్న జలుబుని కూడా తట్టుకోలేని పరిస్థితికి వచ్చేస్తుంది. ఆ స్టేజ్నే మనం ఎయిడ్స్ అంటాం.
ఓకే, హెచ్ఐవి అంటే ఏంటో మనకొక క్లారిటీ వచ్చింది. కానీ ఇది ఒకరి నుంచి ఇంకొకరికి ఎలా స్ప్రెడ్ అవుతుంది? దీని గురించి బయట చాలా అపోహలు, తప్పుడు సమాచారం ఉంది. అందుకే నిజమేంటో తెలుసుకోవడం మనందరికీ చాలా అవసరం.
చూడండి, హెచ్ఐవి గాలి ద్వారానో నీటి ద్వారానో రాదు. అది ప్రధానంగా ఒక 4 విధాలుగా వ్యాపిస్తుంది. అవేంటంటే, 1. వ్యాధి ఉన్నవారితో అసురక్షిత లైంగిక సంబంధం పెట్టుకోవడం వల్ల. 2. ఇన్ఫెక్ట్ అయిన రక్తాన్ని వేరే వాళ్లకెక్కించడం వల్ల. 3. ఒకరు వాడిన సిరింజీలనే ఇంకొకరు వాడటం వల్ల. ఇంకా నాలుగోది, గర్భవతిగా ఉన్న తల్లికి హెచ్ఐవి ఉంటే కడుపులో ఉన్న బిడ్డకూడా రావచ్చు. ఈ 4 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలు, ప్రివెన్షన్లో మనం ఫస్ట్ స్టెప్ వేసినట్టే.
సరే, ఈ వ్యాధి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్దాం, హిస్టరీలోకి. అసలు ఈ వరల్డ్ ఎయిడ్స్ డే అనే కాన్సెప్ట్ ఎక్కడ్నుంచొచ్చింది? ఎవరు మొదలుపెట్టారు? ఎందుకు మొదలుపెట్టారు?
ఈ స్టోరీ స్టార్ట్ అయింది 1987లో. అప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHOలో జేమ్స్ డబ్ల్యూ బన్, థామస్ నెట్టర్ అని ఇద్దరుండేవారు. వాళ్లకొక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఎయిడ్స్ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకోవాలి, దాని గురించి అందరికీ తెలియాలి, దీనికోసం ఒక స్పెషల్ డే ఉండాలి అని వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయ్యారు. వాళ్ల ప్రయత్నం వల్లే సరిగ్గా ఒక ఏడాది తర్వాత 1988 డిసెంబర్ 1న ఫస్ట్ టైం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకున్నారు. అసలు ఈ రోజుని ఎందుకు జరుపుకుంటాం? దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశ్యాలేంటి? 1. హెచ్ఐవి గురించి జనాలకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. 2. దాని చుట్టూ ఉన్న భయాలని, అపోహలని, వివక్షని దూరం చేయటం. 3. ఎవరైతే ఈ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్లకి మేమున్నాం, మీరు ఒంటరి కాదు అని ధైర్యం చెప్పటం. ఇంకా ఈ వ్యాధి వల్ల మనం కోల్పోయిన ఎంతో మందిని గుర్తు చేసుకోవటం. చూశారా, ఈ ఒక్క మాటలో మొత్తం అర్థముంది. బాధితులకి సపోర్ట్ ఇవ్వటం, చనిపోయిన వాళ్లని గుర్తుపెట్టుకోవడం. ఇది కేవలం ఒక రోగానికి వ్యతిరేకంగా చేసే యుద్ధం కాదు. ఇది మనుషుల కోసం, వాళ్ల ఆత్మగౌరవం కోసం, వాళ్లకు మనమంతా అండగా నిలబడటం కోసం చేసే ఒక ప్రయత్నం. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనకర్థం కావాల్సిన ఒక్క విషయముంది. ఈ పెద్ద మహమ్మారి మీద మనం చేసే పోరాటంలో మన దగ్గరున్న అన్నిటికన్నా పవర్ఫుల్ వెపన్ ఏంటో తెలుసా? అదే అవగాహన, సరైన నాలెడ్జ్. ఆలోచించండి, ఈ వ్యాధి రాకుండా ఆపాలన్నా, వచ్చిన వాళ్లకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, వాళ్లని ప్రేమగా, కరుణతో చూడాలన్నా, వీటన్నిటికీ బేస్, ఫౌండేషన్ ఏంటంటే అవగాహనే. ఆ నాలెడ్జ్ మాత్రమే మనల్ని, మన చుట్టూ ఉన్న సమాజాన్ని కాపాడగలదు.
ఒకవేళ దీని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అనిపిస్తే ఇక్కడ ఉన్న QR కోడ్ని స్కాన్ చేయండి. మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎందుకంటే మనం తెలుసుకోవడం, ఆ తెలుసుకున్నది నలుగురితో పంచుకోవడమే మనం చేయగలిగే మొదటి ముఖ్యమైన పని.
సో ఈరోజు ఈ డిస్కషన్ని ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న: ఈ అవగాహనను పెంచడంలో, హెచ్ఐవితో జీవిస్తున్న వాళ్లకి ధైర్యాన్ని ఇవ్వడంలో నా పాత్ర ఏంటి? మన అందరి పాత్ర ఏంటి?